పండు మిర్చి పచ్చడి పెట్టి పట్టుమని 10 రోజులు కూడా కాలేదు. పొద్దు పొద్దున్న టిఫిన్కి వేసాం కదా, ఇక పల్లీల పచ్చడి దేనికి లేబ్బా పండు మిర్చి పచ్చడి ఉన్నాం కానీ తాలింపు వేసుకుందామని డబ్బా తీసి కింద పెట్టినా. దుంపదెగ పచ్చడి చూసి పరుగు పరుగున పోయి మా వారికి చెప్పిన. ఇట్లాగో మా వారు మా అత్త మామ మంచోళ్ళు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా పరిస్థితి ఏంది, ఎందుకు ఏమైందో చెప్పే అనేది అంటారా. నేను కూడా ఇట్టానే అడిగానండి మా దోస్తుని. పాపం ఎంతో ఇష్టంగా పండు మిర్చి పచ్చడి అంటే అది పడి చచ్చిపోద్ది అట్లాంటిది. ఆ పచ్చడి చూసి పాపం నీరు గారిపోయిందంట, అట్లానే ఇంత ఎత్తు బూజు వచ్చేసిందంట. ఇంకేం ఈ పచ్చడి డబ్బా సెల్ఫ్లో పెట్టడానికి ఎన్ని తంటలు పడుతున్నాను చూడండి, అంత హైట్ నా నేను. సరేలేండి, టాపిక్ డైవర్ట్ అవుతుంది కానీ పాపం మా దోస్తు బాధను చూడలేక నేనే కొద్దిగా పెట్టించిన పచ్చడిని. ఏమి అత్త మామ మొగుడు మంచోడు కాబట్టి సరిపాయా, అదే మా ఆయన కానీ అయితేనా 10 రోజులు పైకి లేవకుండా కొట్టేటోడు నన్ను. సరేలేండి, మంచి కుటుంబం కోడలుగా పడాలన్నా రాసి పెట్టుండాలి. దోశల్లోకి మధ్యాహ్నం అన్నంలోకి ఇదే పచ్చడి వేసుకుంటున్నాను. నేను కూడా పెద్ద పిచ్చిదాన్నే పచ్చళ్ళకి. కూడా నాలాగా పచ్చళ్ళు అంటే ఇష్టం లేకుంటే కూరలు ఎక్కువ ఇష్టపడతారా? కామెంట్ అయితే పెట్టండి. ఇక ఉంటుంది అందరికి, బై.